హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంట్లో ఈజీగా వేడివేడి అన్నంలో చింతకాయ పచ్చడి, ఈ చింతకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది పురాతన కాలం నాటి చింతకాయ పచ్చడి అండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింతకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, మనం చింతకాయ పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. చింతకాయ పచ్చడి, ఈ చింతకాయ పచ్చడిని మనం చక్కగా చింతకాయలు, ఉప్పు, పసుపు వేసి మనం ఇలా రోట్లో బాగా తొక్కి తొక్కి పెట్టుకొని ఇలా జాడీ పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం టమాటోస్, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి పచ్చడి తయారు చేసుకోవచ్చు. చింతకాయ తొక్కు, ఇది చింతకాయ పచ్చడి, పాత చింతకాయ పచ్చడి అంటాం కదా, పాత చింతకాయ పచ్చడి అంత ఫేమస్ అండి. మనకి అమ్మమ్మ కాలం అమ్మమ్మ కాలం నుంచి కూడా మనకి చింతకాయ పచ్చడి వస్తుంది అనమాట. ఆరోగ్యమైంది, మందులు లేని చింతకాయ పచ్చడి అనమాట. మన మందులు వేయకుండా తయారు చేసుకున్న చెట్టు నుంచి తీసిన చింతకాయలు అనమాట. చింతకాయ పచ్చడి ఇలాగ మనం ప్రిపేర్ చేసుకుని జాడీకి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇలా పచ్చడి తయారు చేసుకోవచ్చు. చింతకాయ పచ్చడి, పచ్చిమిరపకాయలు దానికి సరిపడా కారం చూసుకొని ఎవరి చాయిస్ వాళ్ళది. టమాటోస్ ఒక బిగ్ సైజు రెండు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, జీరా, కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్, పచ్చడికి ఆయిల్ కొంచెం. చింతకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకున్నాను. చిన్న సైజు కళాయి పెట్టుకొని టమాటోస్, పచ్చిమిరపకాయలు నూనెలో వేయించుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు సరిపడా కారం చూసుకొని వేసుకోవాలి. టొమాటోస్ బిగ్ సైజువి ఒక రెండు టమాటోస్ తీసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు, టమాటోస్ వేగుతున్నాయి అన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు, టమాటాలు నూనెలో బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. వీటితో పాటు వెల్లుల్లిపాయ కూడా బాగా మగ్గుతుందన్నమాట. కరివేపాకు, వెల్లుల్లిపాయ కూడా ఈ టమాటాలతో పాటు వేయించేసుకోవాలి. ఇలా కొంచెం వేగనివ్వాలి. ఇవి చక్కగా వేగుతున్నాయి కదా, మనం ఇలాగా నూనెలో మగ్గించుకోవాలన్నమాట. నూనెలో బాగా మగ్గించుకుంటే ఈ చింతకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. చింతకాయ పచ్చడిని ఎండుమిరపకాయలు వేసి చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసి కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో, ఇంత అన్నం తింటాం అనమాట, అంత టేస్టీ. ఎప్పుడైనా పాతకాలపు వంటలు పాతకాలపు వంటలే, అమ్మమ్మ కాలం నుంచి వస్తున్నాయి కదా ఈ వంటలు, చాలా ఫేమస్ వంటలు. చింతకాయ పచ్చడి, పల్లీ పచ్చడి ఇలాగా మనం ఇవి చక్కగా వేగిపోయాయి. వీటిని మనం మిక్సీ పట్టుకుందాం. చక్కగా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. రోలు రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ మనకి విలే విలేజెస్లో రోళ్ళు ఉంటాయి, కొన్ని కొంతమందికి రోళ్ళు ఉండవు కాబట్టి మిక్సీలో కచ్చా పచ్చగా చక్కగా పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇది ఒక టెన్ మినిట్స్ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం చల్లారిపోయింది చల్లారిపోయింది మిక్సీ పట్టుకుందాం. ఇలా మనం అన్ని మిక్సీ మిక్సీలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో చాలా తక్కువ సాల్ట్ పడుతుందండి, ఎందుకంటే చింతకాయ పచ్చడి కదా. చింతకాయ పచ్చడి ఆల్రెడీ ఉప్పు వేసి మనం తొక్కుంటాం కాబట్టి చాలా తక్కువ తక్కువ పడుతుంది అనమాట. చాలా ఈ మిక్సీ పట్టాం కదా. ఇప్పుడు ఇందులో మనం చింతకాయ పచ్చడి చింతకాయ తొక్కు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మనం తిప్పుకోవాలి, కచ్చా పచ్చగా తిప్పుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా బాగా చింతకాయ పచ్చడి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది చింతకాయ పచ్చడి. ఇలాగా చింతకాయ పచ్చడి పెట్టుకొని వేడి వేడి అన్నంలో దీనితో పాటు మనం ముద్దపప్పు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలాగా పచ్చడి వేసుకున్నాం కదా, దీంట్లో కరిగించిన నెయ్యి అన్నమాట. కరిగించిన నెయ్యి వేసుకొని ఈ అన్నం మీద ఇలా నెయ్యి వేసుకొని చక్కగా తింటే ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పచ్చడి, పాతకాలం నాటి చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ చింతకాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ బటన్ ఉంటుంది, బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. చూసారా, వేడివేడిగా అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని తింటే మనం ఎంతో ఆరోగ్యం. చింతకాయలు చాలా హెల్దీ అండి. మనం చింత చెట్టుకి చింతకాయలకి మనం ఏ మందులు వేయమన్నమాట, ఎంతో ఆరోగ్యం అన్నమాట. ఈ చింతకాయ పచ్చడి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ధన్యవాదాలు.